ఈరోజు ఆదివారం తెనాలి కొత్తపేటలో గల బ్రాహ్మణ పరిషత్ కార్యాలయం నందు నూతన కార్యవర్గం అందరూ కలిసి గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. తొలుత గాయత్రి అమ్మవారి శంకరాచార్య వారి చిత్రపటానికి పూలు సమర్పించి దీపారాధన గావించి గురు పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బ్రహ్మశ్రీ వేదమూర్తులైన భాగవతుల ఆంజనేయులు శర్మ గురువు గారికి సభ్యులందరూ పాదాభివందనం చేసి నూతన వస్త్రాలు, పండ్లు సమర్పించారు. పరిషత్ నూతన కార్యవర్గ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు బ్రాహ్మణ పరిషత్ మాజీ అధ్యక్షులు మాచిరాజు రామకృష్ణ, కోశాధికారి కామరాజుగడ్డ రామచంద్రమూర్తి, ఉపాధ్యక్షులు కాజా శ్రీనివాస్, పులిపాక లక్ష్మణ్ కుమార్, నేతి ఆంజనేయ శాస్త్రి, పివి ధనుంజయ్, ఎం శ్రీనివాస్, సహాయ కార్యదర్శి గడియారం శివకుమార్, మన్నవ మురళి, మోదుకూరు వేణుగోపాల్, దైతా సోమయ్య శాస్త్రి, కార్యవర్గ సభ్యులు Achyuta Dilip Kumar, M Subrahmanyam, Bhimaraju Suresh, J Praveen, V Subbarao, P Bhanumurthy, K Sarala, Chivukula Mounika పాల్గొని గురువుగారి ఆశీస్సులు తీసుకున్నారు.
అందరికీ నమస్కారం. తెనాలి బ్రాహ్మణ పరిషత్ నూతన కార్యవర్గం ఎన్నుకోవటం జరిగింది. జరిగిన వారంలోనే మొదటి వారం గురు పౌర్ణమి సందర్భంగా తెనాలి పట్టణ వాస్తవ్యులు వేదంలో స్మార్తంలో ఎంతోమందిని వేద పండితుల్ని చేసిన బ్రహ్మశ్రీ భాగవతుల ఆంజనేయ శర్మ గారిని గురు పౌర్ణమి సందర్భంగా సత్కరించుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. మేము అడిగిన వెంటనే గురువుగారు వస్తా అని చెప్పటం మాకెంతో ఆనందం కలిగించి ఈ కార్యక్రమం ఎట్లయినా చేయాలని త్వరగా ఏర్పాట్లు పూర్తి చేసుకొని మా బ్రాహ్మణ పరిషత్ నూతన కార్యవర్గానికి ఆశీస్సులు అందించాల్సిందిగా కోరుకుంటూ, అలానే తెనాలి పట్టణంలోని బ్రాహ్మణులందరికీ కూడా ఒక సొంత భవనం ఏర్పడి దాంట్లో కనీసం ఉపనయనాలు చేసుకోవటానికైనా సరిపడేంత చేద్దామని కార్యవర్గం అనుకోవటం జరిగింది. ఆ విధంగా ముందుకు సాగుతున్నామని తెలియజేస్తూ ఈ పరిషత్ కార్యాలయానికి వచ్చిన భాగవతుల ఆంజనేయులు గారికి, గురువు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లానే పరిషత్కి ముందు ముందు జరగబోయే కార్యక్రమాలన్నిటికీ కూడా బ్రాహ్మణులందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి కాదు. పాత పంచాంగాలు చూస్తే మీరు వ్యాస పౌర్ణమి.
వ్యాస పూజ అనే ఉంటుంది. గురు పౌర్ణమి అనేది మనకు ఉత్తరాది నుంచి వచ్చింది, మనకి లేదు. సాయిబాబా భక్తులు ఈ మాదిరి వాళ్ళు వచ్చిన తర్వాత గురు పౌర్ణమి గురు పౌర్ణమి అంటూ వచ్చారు. వ్యాసుల వారు సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని కొంతమంది చెబుతారు. వ్యాస శంకర మధ్యమాం అన్నప్పుడు అక్కడ ఛందస్సు కుదరదు. అందుకని పెద్దలందరూ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అని చెప్పడమే అలవాటు. కానీ వ్యాసుని ముందు మనం స్మరించాలి. ఎందుకంటే వ్యాసుల వారు లేకపోతే ఈ సనాతన ధర్మం అనేది లేదు. కలియుగంలో రాబోతుంటే ద్వాపర ఆఖరులో వ్యాసుల వారు వచ్చారు. పరాశరుడికి మత్స్యగ్రంథికి సద్యోగర్భంలో పుట్టినటువంటి వారు వ్యాసులు. పెద్దల యొక్క దేవతల యొక్క అనుగ్రహం ఎట్లా ఉండేదంటే మాట చేత కానీ, సంకల్పం చేత కానీ, చూపు చేత కానీ, స్పర్శ చేత కానీ వాళ్ళు సృష్టి చేయగలరు మహాత్ములు. ఆదిలో పరబ్రహ్మ ఎట్లా సృష్టి చేశాడు అని అంటే బ్రహ్మాదుల ఉంటారు. సంకల్పం చేతనే ఏకో దేవ, దేవుడు ఒకడే. సాక్షి చేత కేవలం నిర్గుణస్య అని శృతి చెప్పింది. తరువాత చూపుల చేత, స్పర్శ చేత. ఇప్పుడు వ్యాసుల వారికి పాండురాజు ధృతరాష్ట్రుడు పుట్టాడు అని అంటే వాడు వ్యాసు సంతానం కాదు, ఇక్కడ క్షేత్ర ప్రధానం చూసారా? ఇప్పుడు శంతనుడి యొక్క విచిత్ర వీరి వాళ్ళ యొక్క సంతానమే. ఇప్పుడు మనకేదో ఈ రోజుల్లో ద్వితీయ వివాహాలు చేసుకోవడం ఆడవాళ్ళు చేస్తున్నారు. చేసుకుంటే రెండో భర్త చేత పుట్టిన వాళ్ళు రెండో భర్త సంతానం కాదు, మొదటి భర్త సంతానమే వీడి చేత పుట్టినా కూడా. అది శాస్త్రం మనకు కనిపిస్తూనే ఉంది కదా. పాండురాజుకు కుంతికి దేవతల వల్ల సంతానం కలిగింది. ఎవరైనా పాండవులైనారా లేకపోతే ఇంకోళ్ళైనారా? క్షేత్ర ప్రధానం అక్కడ. వ్యాసుల వారు ఉద్భవించిన తర్వాత ఆయన అనేకమైన పురాణాలు రాశారు. మన వాంగ్మయానికి ఆయనే భారతం రాసింది. భారతంలోనే అద్వైత బ్రహ్మ విద్య అంతా వచ్చింది. భారతంలోనే భగవద్గీత వచ్చింది, సమస్త జాతీయ బ్రహ్మ విద్య వచ్చింది. తర్వాత మామూలు మనందరికీ కూడా ఉపయోగపడేటటువంటి విష్ణు సహస్రనామం వచ్చింది, శివ సహస్రనామం వచ్చింది అనుకోండి. ఇవన్నీ భాగవతంలో నుంచి, భారతంలో నుంచి వచ్చినవే. ఇవన్నీ వ్యాసుల వారి వల్లే వచ్చాయి. అందుకని వ్యాసుల వారిని స్మరించుకోవడం అనేది మనకి అవశ్య కర్తవ్యం. బ్రహ్మసూత్రాలు కూడా వ్యాసుల వారి రాశారు కూడా. అయితే ఈ వ్యాస పౌర్ణమి అనేది కొంతమంది చెప్పడం, వ్యాసుల వారి పుట్టినరోజు అని చెబుతారు కొంతమంది. అది ఎంతవరకు శాస్త్రీయం అనేది అది విచారించదగినటువంటిది. ఇది వ్యాస పౌర్ణమి నిర్ణయ సిద్ధిలో కానీ ధర్మసిద్ధిలో కానీ ఏ ధర్మశాస్త్రంలో కూడా వ్యాస పౌర్ణమి ఇది సన్యాసులకు సంబంధించింది. సన్యాసులు ఇవాళ రోజున, ఎందుకంటే వాళ్ళకు వేదాంత ప్రధానం కనుక సన్యాసులు వాళ్ళు చేయాల్సింది ఎప్పుడు తత్వచింతనే. ఎప్పుడు సన్యాసులు అంటే ఇప్పుడు పీఠాధిపతులు కానీ సన్యాసులు అంటే మనకంటే పెద్ద సంసారం ఉన్న సంసారాన్ని ఒప్పుకుంటారు వాళ్ళు సామాన్యంగా.
అక్కడ ఆశ్రమము, శిష్యులు, శిష్యురాళ్ళు, ఓ పెద్ద సంసారం, మనకంటే పెద్ద సంసారం వాళ్ళది. అట్లా అయితే ఇప్పుడు ప్రస్తుతం సన్యాసులు ఇవాళ రోజున వ్యాస పూజ చేసి చాతుర్మాస్య సంకల్పం చేస్తారు. చాతుర్మాస్య సంకల్పం చేసిన తర్వాత అప్పుడు మన గృహస్థులు అంతా అయ్యా మీరు ఇక్కడ చాతుర్మాస్య సంకల్పం చేస్తున్నారు, 4 నెలలు ఉంటారు, మాకు చాలా కృతార్థులు మేము, మీకు ఈ 4 నెలలు మేము చేతనైనటువంటి సేవ చేస్తామని వీళ్ళు చెప్పాలి. అది సాంప్రదాయం. అదే ధర్మసింధువులోను నిర్ణయ సింధువులోను ధర్మశాస్త్రాల్లో ఉన్నటువంటి మాట. నేను వేరే శాస్త్రీయంగా వేరే చెప్పను కాదు. మీరు నన్ను పిలిచిన తర్వాత వేరే గట్టి పండితులు కూడా నేను అడిగాను, నేను ఏమిటి ఇది అని. వాళ్ళు కూడా నా మాటగా ఆమోదం తెలిపారు. అందుకని మీరు వేసేటటువంటి క్యాలెండర్లో వాటిల్లో కూడా వ్యాస పూజ, వ్యాస పౌర్ణిమ అనేవి ఏది, గురు పౌర్ణిమ అనేది లేదు మనకి. గురు పౌర్ణిమ హిందుస్థానం వైపు వాళ్ళు ఏదో చేసుకుంటారు. మన ఆంధ్రులకు ఏమిటంటే ఎక్కడ ఏది ఉంటే తీసుకొస్తుంటాం మనం. భారతీయులకే ఉంది అది. అసలు క్రీస్తు కాశ్మీర్లో సమాధి అయినాడని ఏవో తీసుకొస్తుంటాం, మంచిగా తీసుకొస్తూ ఉంటాం. వినుకొండలో జటాయువు అక్కడ అయిందని, సీతమ్మ వారు రావణాసురుడు వెళ్ళారని చెప్పి వినుకొండలో పాఠం చెబుతారు. అందుకని ఎక్కడ మంచి ఉన్నా కూడా మనం తెచ్చుకుంటాం. అది మన స్వభావం కనుక ఇప్పుడు మనం గురు పౌర్ణమి గురు పౌర్ణమి అంటున్నాం. మనం చేయాల్సింది శ్రావణ పౌర్ణమి రోజు చేయాలి. శ్రావణ పౌర్ణమి రోజున మనకి వేదాల్ని ప్రసాదించినటువంటి కాండ ఋషులు ఉన్నారు. ఒక్కొక్క కాండకి ఒక్కొక్క ఋషి ఉన్నాడు. ప్రజాపతి కాండ ఋషి, సోమ కాండ ఋషి, అగ్ని కాండ ఋషి, విశ్వాదేవం కాండ ఋషి, సాగిరి దేవత ఉపనిషత కాండ ఋషి, యాజ్ఞిక దేవత, వరుణ దేవత, ఇట్లా అవ్యవహారం కాండ ఋషి ఇవన్నీ ఉన్నారు. అది శ్రావణ పౌర్ణమి రోజున మనం చెయ్యాలి.
ఓ బ్రాహ్మణ్ణి పెట్టుకొని అది చేస్తూ అప్పుడే ధన్యాలు వేసుకుని అంతా కూర్చోవచ్చు. ఇది బ్రహ్మచారులకే కాదు, బ్రహ్మచారులకు మనం ముంజే విడుపు ముంజే విడుపు అంటాం. ముంజే విడుపు ఒక బ్రహ్మచారులకే కాదు, మరి నూతన యజ్ఞోపవీత ధారణ చేసే గృహస్థులు కూడా కూర్చోవాలి. కనుక చూసుకుంటే అనువార్థంగా అప్పుడు బ్రాహ్మణుడు అన్నీ చేసి వీళ్ళ చేత నూతన మీరు చేయాల్సింది అది నూతన యజ్ఞోపవీత ధారణ చేసి అన్నీ చేయాలి. తర్పణలు కూడా బ్రహ్మయజ్ఞంలో కృష్ణద్వైపాయనాలయో ఏ ఋషయ తాన్ ఋషి తర్పయామి తర్పయామి అని బ్రహ్మయజ్ఞంలో కృష్ణద్వైపాయనుడు అని పేరు.
మన సామాజిక వర్గానికి, మన కమ్యూనిటీకి సేవ చేసే నిమిత్తం ఏర్పడినటువంటి సంఘం బ్రాహ్మణ పరిషత్. అయితే ఈ కొత్త కార్యవర్గం తను చేసే కార్యక్రమాలకి ఒక మంచి సాంప్రదాయాన్ని తీసుకొచ్చి పెద్దల చేత చక్కగా వారి చేత నాలుగు మంచి మాటలు చెప్పించుకుని వారితో ఈ కార్యక్రమాన్ని ఈ నూతన కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం అనేది అభినందించదగినటువంటి విషయం. అయితే దౌర్భాగ్యమైనటువంటి పని ఏం జరిగింది అంటే, గత పాలకవర్గం అనుకోకుండా రాజీనామా చేయటం, అనూహ్యంగా మొత్తం కట్టకట్ట తీసుకెళ్లి ఒకళ్ళ ఇంట్లో పారేయటం జరిగింది. 70 ఏళ్ల ఈ బ్రాహ్మణ పరిషత్తు చరిత్రలో జరగనటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడటం వల్ల మనం ఈ కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సంఘం నడపడం అంత తేలికైన విషయం ఏం కాదు. కత్తి మీద సాము లాంటిది సంఘం నడపడం అంటే. అనేక అపవాదులు వేస్తారు, అనేకమైనటువంటి చాలా ఆరోపణలు చేస్తారు. వాటన్నింటినీ ఎదుర్కోగలిగినటువంటి శక్తి కావాలి అంటే మనలో నిబద్ధత ఉండాలి, నిజాయితీ ఉండాలి. ఎప్పుడైతే నిబద్ధత నిజాయితీ ఉండదో అవతల వాడికి మనం లొంగిపోతాం. మనలో నిబద్ధత నిజాయితీ ఉంటే సంఘాన్ని ఎట్లయినా నడపచ్చు, నడపగలం, నడుపుతాం. మరి నేను కోరేది ఎందుకనంటే, నేను 40 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్లో అనేక పదవులు చేశాను. ఇప్పుడు 30 ఏళ్ల నుంచి ఏపీ మన ఎంప్లాయీస్ అసోసియేషన్, పెన్షనర్స్ అసోసియేషన్కి అనేక పదవుల్లో కూడా వర్క్ చేస్తూ దాదాపు కోటి రూపాయలు పెట్టి మేము పెన్షన్ ఆఫీసుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డబ్బులు ఎవరు బయట వాళ్ళ దగ్గర నుంచి మేము తేలా, మా పెన్షనర్సే ఇచ్చారు మొత్తం ఈ కోటి రూపాయలు కూడా. మరి నిబద్ధత ఉండాలి. నా మీద కూడా అనేక ఆరోపణలు చేశారు, అనేకం చేశారు. అయితే నేనేం భయపడను. నా వయసు 90 ఏళ్ళైనా నేనే వెనక ముందు ఆడే మనిషిని కాదు, దేనికి భయపడేవాడినే కాదు. ఎవరు ఆరోపణ చేశారో వాళ్ళ ముందు కట్టకట్టి కాగితాలు పడేస్తాం, మొత్తం పుస్తకాలు పడేస్తాం. దాంట్లో ఎక్కడైనా ఒక రూపాయి ఉంటే నా ఇల్లు పొలం అమ్మి నేను మీకు కడతాను అని నిర్మోహంగా ధైర్యంగా చెప్పగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి మనిషిని నేను. అట్లా అనేక సమావేశాల్లో కూడా చెప్పాను. ఏదో ఆరోపణ చేయడం ఒకటకాదు నెత్తినేయటం కాదు, దాన్ని నిరూపించగలగాలి, సత్తా ఉండాలి. అందువల్ల నేను కొత్త కార్యవర్గానికి అభ్యర్థించేది, చెప్పేది, పెద్దవాడిగా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే నిబద్ధతతో పనిచేయండి, నిజాయితీతో ఉండండి. అయ్యా, మనం ఏదైనా తప్పు పని చేస్తే అది మనతోనే పోదు, మన పిల్లలకు కూడా ఆ పాపం అంటుకుంటుంది, ఇబ్బంది పడతారు. కాబట్టి తప్పు దోవకి పోవద్దు. బైలా ఉంది మనకి, బైలా ప్రకారం నడవండి. క్యాష్ బుక్ మెయింటైన్ చేయండి, వోచర్స్ మెయింటైన్ చేయండి, ఆ రసీదు పుస్తకాలు మెయింటైన్ చేయండి. మీకు తెలియకపోతే అనుభవం ఉన్న మా దగ్గరికి రండి, మేము ఎలా తయారు చేయాలో, ఎలా మెయింటైన్ చేయాలో, ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా మనం నిలబడగలం. మనం పరిషత్తుని మంచి ఉద్దేశంతో నడుపుతున్నామని అందరికీ తెలియజేయగలం. మీరు మీ పదవీ కాలం ఈ 3 ఏళ్లు కూడా చక్కగా నిజాయితీతో చక్కగా నడుస్తారని, నిజాయితీతో చక్కగా నిబద్ధతతో నిజాయితీతో ఎటువంటి అవినీతి జరగకుండా మీరు నిరూపిస్తారని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మీ ఇంటి సెలవు తీసుకుంటాను.
భార్యాభర్తలు ఇద్దరున్నారండి.
సాయి. రాము.
పాఠశాల గారు ఎలా రా నువ్వు. సాయి నువ్వు తీసుకో.
అశ్రీ అశ్రీజీ.
బజార్లో రేపైతే తాగి కూడా ఎన్నేళ్ళు తప్పించుకుంటారు.
పర్లేదు, నాన్నగారు కూడా లోపల.
సురేష్. మా పెద్దనాయన గారి పౌత్రుడు పండు కూడా మా పెద్దనాయన గారి పౌత్రుడు.
చదువుతున్నారు.